Bigg Boss eight లేకి వైల్డ్ కార్డ్గా ఎంట్రీ ఇచ్చిన గంగవ్వ మణికంఠను ఒక ఆట ఆడుకుంది. నువ్వే కదా నీ భార్య కోసం ఏడ్చేది, నువ్వే కదా మన జైల్లో ఉండేది అని ప్రశ్నించగా నాగమణికంఠ అవునవా అని అనగ్గా, నేను ఈసారి మణికంఠ నేను నామినేషన్లు వేస్తాను గంగవ్వ అని అడగ్గా, మణికంఠ వద్దు అవ్వ నేను టైటిల్ కొట్టాలి అని ఇద్దరూ మాట్లాడుకుంటున్నారు. ఒకసారి ఈ వీడియో చూడండి.
ఏ నీ పిల్ల ఆడికి వచ్చిందా? నువ్వు ఏడ్చినావు, నేను చూసిన టీవీలో.
చూసినావా? పడ్డా?
నేను చూసిన, నువ్వు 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 జైల్లో ఉన్నావు.
నేను ఏడిసింది చూసినావా గంగవ్వ? ఆ.
నా పెళ్ళము నా పిల్ల ఆదికత్తుందా? నువ్వు పిల్ల పెళ్ళ ఆదికత్తే ఎందుకు వచ్చినావు మరి?
ఇంత ముద్దుగా అడిగావే నువ్వు.
అది నేను టీవీలో చూసిన.
తట్టుకోలేను గంగవ్వ, నాకు ఏమొచ్చిందా, నేను ఇంతే. నాకు
తట్టుకోలేవా? పోతావా ఈ వారం?
అమ్మా నేను పోను,
నాకు చూడు ఎత్త మరి
ఈ వారం
గుర్తొస్తే పో అంటుంది.
పోను.
పోనంటే మరి ఎందుకు ఏడిచినావు మొన్న? బా పైసలు అన్నా నీ పెన్నం పిల్ల అది కత్తది గిన్నెకి వచ్చినాక
పైసలు కావాలి గంగవ్వ, నీ యాదకొస్తూ ఉంటుంది, నాకు ఏం చేయమంటావు?
అది కత్తే నామినేషన్ ఎత్తపో.
వద్దు గంగవ్వ ప్లీజ్,
అయ్యా ఫిక్స్ అయిందయ్యా.
నీకు యాది కత్తాంది కదా, నువ్వు పోవంటావా?
నువ్వు అట్లా చెయ్యకే ప్లీజ్.
నేను టీవీలో ఈయనకేమైంది ఏమో ఏడతాడు మొగ బాయిగాడు అని నేను అనుకున్నాను.
నేను ఇంతే ఇట్లనే ఉంటాను గంగవ్వ, మార్చుకుంటా, ఏడవను ఈ వారం అస్సలు ఏడవను చూడు.
మళ్ళా వారం పోతావా?
వద్దు,
అదే
ఈ వారం ఏడిస్తే తీసేసి నువ్వే నామినేషన్.
నేను ఎందుకు తీసేస్తా? ఎవరు ఆడపోతే వాళ్ళు పోతారు.
ఇలా మణికంఠను గంగవ్వ ఒక ఆట ఆడుకుంది.